Singareni Collieries contract workers union రాష్ట్ర కమిటీ సమావేశం గోదావరిఖనిలో ఐఎఫ్టియు కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా టి శ్రీనివాస్, ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి పాల్గొని మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా సుమారు 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు విధులు నిర్వహిస్తున్నారు. ఈ కార్మికులకు ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో అమలు చేస్తున్నట్లు సింగరేణి యాజమాన్యం పండగ సెలవులు, లీవులు, సర్వీస్ పే, కార్మికుల కుటుంబానికి ఉచిత వైద్య సౌకర్యం, అలవెన్సులు సింగరేణి యాజమాన్యం అమలు చేయడం లేదు. అలాగే 2016 సంవత్సరంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం అమలు చేయడం లేదు. ఈ కాంట్రాక్ట్ కార్మికులకు కేవలం రోడ్ అండ్ బిల్డింగ్ జీవోలు మాత్రమే అమలు చేస్తున్నారు. అది కూడా కొంతమందికే అమలు అవుతుందని అన్నారు.
సింగరేణిలో ఇప్పటిదాకా పర్మనెంట్ కార్మికులకు 60 సంవత్సరాల పదవీ విరమణ వయసు ఉంది. ఇంకొక సంవత్సరం పెంచింది. మొత్తం కోల్ ఇండియా చూసినప్పుడు 60 సంవత్సరాలే ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల సింగరేణిలో ఉన్నటువంటి పర్మనెంట్ కార్మికులకు కూడా 61 సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్గా నిర్ణయించారు. సరే, దీంట్లో కోల్ ఇండియా లెవెల్లో 60 సంవత్సరాలకే పిఎఫ్ ఉంది. కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా తిరిగి ఇక్కడ 61 సంవత్సరాల రిటైర్మెంట్ ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని అమలు చేస్తూ ఉన్నారు సింగరేణిలో. మేము ఇక్కడ కోరేటువంటి సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా 61 సంవత్సరాల పదవీ విరమణ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పర్మనెంట్ కార్మికులకు ఎట్లా మీరు ఇస్తూ ఉన్నారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఉన్నది కనుక వాళ్ళతో సింగరేణిలో పర్మనెంట్ వాళ్ళకు కూడా అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మిగతా ఉద్యోగులందరికీ ఇస్తున్నప్పుడు సింగరేణిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి మీరు ఎందుకు అమలు చేయటం లేదు? కనుక మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రధానంగా సింగరేణి యాజమాన్యాన్ని కోరేటువంటిది, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా 60 సంవత్సరాలు కాదు 61 సంవత్సరాల దాకా వాళ్ళు చేసే విధంగా సర్క్యులర్ ఇష్యూ చేయాలి. ఇది న్యాయబద్ధమైంది. ఎందుకంటే పర్మనెంట్ కార్మికులకు ఇస్తున్న ఇదే సంస్థలో కాంట్రాక్ట్ కార్మికులకు ఎందుకు ఎవరు? వాళ్ళు కూడా కాంట్రాక్ట్ కార్మికులే కదా వాళ్ళు. కనుక ఇప్పటిదాకా 60 సంవత్సరాలు దిగిపోమని చెప్తా ఉన్నారు. అట్లా కాదు, పర్మనెంట్ కార్మికులు ఏదైతే 61 సంవత్సరాలు దిగిపోతుండ్రో వీళ్ళకు కూడా 61 సంవత్సరాలు డ్యూటీ చేసుకునేటువంటి విధంగా వీళ్ళకి ఏమీ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏం లేవు. కనీసం ప్రభుత్వం ఏదైతే 61 సంవత్సరాలు చేసిందో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా 61 సంవత్సరాల రిటైర్మెంట్ ఏజ్ తోటి సర్క్యులర్ ఇష్యూ చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సింగరేణి అధికారులు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.